ప్రైవేటు పాఠశాల వద్దు, ప్రభుత్వ పాఠశాలలే ముద్దు అంటూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఉల్లంపల్లి గ్రామానికి వచ్చిన హుస్నాబాద్ సెయింట్ జోసెఫ్ స్కూల్ బస్సును, విజ్డమ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ బస్సులను అడ్డుకుని వెనక్కి పంపిన సంఘటన సోమవారం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా గ్రామస్తులు, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్యతో పాటు అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వం విద్యార్థులకు రుచికరమైన మధ్యాహ్న భోజనం, ఉచితంగా పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, స్కాలర్షిప్లు సైతం ఇస్తుందని తెలిపారు. పిల్లల తల్లిదండ్రులు ఎవరూ కూడా తమ పిల్లలను ప్రైవేటు పాఠశాలలకు పంపించి డబ్బులు వృధా చేసుకోవద్దని కోరారు. ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, దాన్ని సామాజిక బాధ్యతగా చూడాలని గ్రామస్తులు పేర్కొన్నారు. ఉల్లంపల్లి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న ఎంతో మంది పిల్లలు నేడు ప్రభుత్వ ఉద్యోగులుగా వివిధ స్థాయిల్లో స్థిరపడ్డారని, అలాంటి ప్రభుత్వ పాఠశాలను కాదని ప్రైవేటు పాఠశాలల వైపు మొగ్గు చూపడం బాధాకరమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో, విశాలమైన స్థలంలో, గ్రామం నడిబొడ్డున పాఠశాల ఉందని, విద్యార్థులకు నలుగురు ఉపాధ్యాయులు ప్రస్తుతం ఉన్నారని, గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని ఉపాధ్యాయులు కోరారు. విద్యార్థుల సంఖ్య రోజురోజుకు తగ్గిపోవడంతో పాఠశాల మూతబడుతుందని గ్రామస్తులంతా ఐక్యతతో ఉండి ప్రైవేటు బస్సులను దాదాపు గంట సేపు నిలిపివేయడంతో విద్యార్థులను అక్కడే దింపి బస్సులు వెనక్కి వెళ్లాయి. తమ గ్రామాలకు ప్రైవేటు బస్సులు వస్తే అడ్డుకుంటామని బస్సుల డ్రైవర్లకు, ఆయా పాఠశాలల యాజమాన్యాలకు గ్రామస్తులు తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు కారవేని శివకుమార్, మాజీ సర్పంచ్ కొత్త కైలాసం, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాదిక్ అలీ, స్కూల్ అసిస్టెంట్ కాళిదాస్, కరుణాకర్, రాజు, శ్రీనివాస్ రెడ్డి, మహిళా సంఘాల సీఏలు బుర్ర శ్రీలత, ఎలగందుల సాత్విక, వివో సంఘం అధ్యక్షురాలు లత, విజయలక్ష్మి, గ్రామస్తులు కొత్త తిరుపతి, కానవేని ఓదయ్య తదితరులు పాల్గొన్నారు.
మన ఊరు పాఠశాలను
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మన ఊరు పాఠశాలను
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ప్రైవేటు బడులు వద్దు. ప్రైవేటు బడులు వద్దు.
ప్రభుత్వ బడి ముద్దు.
ప్రైవేటు బడులు వద్దు.
ప్రభుత్వ బడి ముద్దు.
ప్రభుత్వ బడులు ముద్దు. ప్రభుత్వ బడులు ముద్దు.
ప్రైవేట్ బడి వద్దు.
మన ఊరు పాఠశాలను మనమే కాపాడుకుందాం. మన ఊరు పాఠశాలను మన ఊరు పాఠశాలను కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మనమే కాపాడుకుందాం. మనమే కాపాడుకుందాం. మన ఊరు బడిని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మన ఊరు బడిని కాపాడుకుందాం.
ప్రైవేట్ బడులు వద్దు.
ప్రభుత్వ బడి ముద్దు.
ప్రైవేట్ బడులు వద్దు.
మన ప్రభుత్వ బడి ముద్దు.
పాఠశాలలు వద్దు. మన ఊరు పాఠశాలను మనమే
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మన ఊరు పాఠశాలను కాపాడుకుందాం.
ప్రభుత్వ పాఠశాలను మెరుగైన నాణ్యమైన విద్యను అందిస్తాం, అందిస్తాం.
కాపాడుకుందాం. అందిస్తాం. మెరుగైన విద్యను.
ఇవాళ సోమవారం రోజు దాదాపుగా ఇప్పటికి 2-3 సార్లు మేము గ్రామస్తులమంతా ప్రైవేటు బళ్ళకు వద్దు, మన ఊరు కాపాడుకోవాలి, మన ఊరు ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవాలి. మరి స్ట్రెంత్ తక్కువ అయితే ఇప్పటికీ మా ఊరుకు వచ్చినటువంటి టీచర్స్ ముగ్గురు డిప్యుటేషన్ మీద ప్రక్క విలేజ్కి ఇచ్చిండ్రు. మరి ఇంకా ఇట్లే చూసుకుంటుంటే ఉన్న బడి కూడా మాది పోయే అటువంటి పరిస్థితి ఏర్పడుతుందని మా ఊరి గ్రామస్తులు అందరం ఏకాస్తులమై మరి ప్రైవేట్ స్కూళ్ళలో పంపించద్దు, పిల్లలు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ చదువుకున్న వాళ్ళంతా దాదాపుగా ఇప్పటికి ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్నారు. మా ఊరు నుంచి దాదాపు 30-40 మంది. మరి ప్రైవేట్ స్కూళ్ళల్లో అంటే ప్రభుత్వ పాఠశాలనే మంచిగా చెప్తున్నారు, మరి ఇంగ్లీష్ మీడియం కూడా చెప్తా ఉన్నా అని వాళ్ళు అంటున్నారు. ఎల్కేజీ నుంచి కూడా స్టార్ట్ చేసిండ్రు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులు పేరెంట్స్ని అర్థం చేసుకొని మన ఊరు బడిని మనం కాపాడుకోవాలి అనే ఆలోచనతోటి మరి గ్రామస్తులం అందరం ప్రభుత్వం నుంచి వచ్చే కూపన్ బియ్యం తీసుకుంటారు, ఇందిరమ్మ క్వార్టర్స్లు తీసుకుంటారు. ఇంకా మరి పిల్లలను మాత్రం ప్రైవేటుకు పంపిస్తా అంటే ఇది ఉన్న స్కూల్ మరి వెళ్ళిపోతే మరి బడి లేని ఊరు బాగుండదు అనేది, మరి గుడి లేని ఊరు మంచిగా ఉండదనే పద్ధతిలో మేమంతా ఏకాసులమై ప్రైవేటు స్కూల్ బస్సులను నిలిపివేశాం. వాటిని రిటర్న్ మరగొడుతున్నాం. మన పిల్లలు మన బడిలోనే చదువుకోవాలనే నినాదంతో మేము అది చేస్తున్నాం. దాన్ని అర్థం చేసుకొని మరి గ్రామ పేరెంట్స్, పిల్లల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలకే పంపించాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వ పాఠశాల ముద్దు, ప్రైవేట్ పాఠశాల వద్దు అనే కార్యక్రమానికి మా గ్రామ స్థాయిలో వచ్చినటువంటి మహిళా సోదరులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, పిల్లలు తెలియజేస్తూ నమస్కారం అందరికీ. ప్రైవేట్ పాఠశాలలకు వద్దు, ప్రభుత్వ బడే ముద్దు అనేది ముందుకు తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం ఎన్నో పథకాలు పెట్టి మంచి మంచి వసతులు చేసి ప్రభుత్వ స్కూల్ను బాగు చేస్తుంది. ఇప్పుడు మా గ్రామంలో అయితే అమ్మ ఆదర్శ పాఠశాల కింద 3,40,000తోని ఇక్కడ పెద్ద బడి కానీ, అక్కడ చిన్న బడిని 2,40,000తోని చిన్న బడికి కరెంటు, ఫ్యాన్లు, చైర్లు, పిల్లలు చదువుకునే పిల్లలకు యూనిఫామ్లు, షూసు, నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇటీవలనే మన రెండు స్కూళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి కాంపౌండ్ వాళ్ళు 10,50,000 పెద్దబడికి, చిన్నబడికి 14,50,000 రావడం జరిగింది. మొత్తం 25 లక్షల నిధులతో వసతులన్నీ కల్పించడం జరిగింది. అలాగే ఈ మధ్యలో ఈ కాలంలోనే ఒకటి ఓపెన్ జిమ్ స్కూల్లో మనకు పర్మిషన్ ఇస్తే స్కూల్లో పిల్లలు ఆడుకోవడానికి వాళ్ళకు ఓపెన్ జిమ్ అన్ని ప్రైవేట్ పాఠశాలల కంటే మెరుగుగా ప్రభుత్వ పాఠశాలలో వసతులు అనేది కల్పించడం జరుగుతుంది ప్రభుత్వం. అదే ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు కూడా మమ్మల్ని అడగడం జరిగింది ఒక క్వశ్చన్, ప్రభుత్వ పాఠశాలకేమో పంపించరు, ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు లబ్ధి ఏమో పొందుతారని చెప్పేసి అన్నాడు. అంటే నేను ఒక్కటే తెలియజేస్తున్నా మీ అందరికీ, గ్రామస్తులకు కానీ పిల్లలకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఒక విషయం ఏంటంటే, మేము రేషన్ కార్డుల విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, రాజీవ్ యువ వికాసం కానీ, ఏ పథకాలైనా గ్యాస్ సిలిండర్ కానీ, 200 కరెంటు యూనిట్లు కానీ మా మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టి గారికి తీసుకుపోయి, విద్యా కమిషన్ మంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు, సీఎం గారికి తీసుకుపోయి, ప్రభుత్వ పాఠశాలనే మాకు ఇంపార్టెంటు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలని, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్ను కాపాడుకొని ఈ అవకాశం ప్రభుత్వంలో పాఠశాల పిల్లలు ప్రతి ఒక్క గ్రామం ఈ గ్రామం నుంచి ఆదర్శంగా నిలిచి ఇక్కడ ఎంతోమంది ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగస్తుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఈ బళ్ళు చదువుకున్న వాళ్ళే ఒక ఆర్టీఏ కావచ్చు, ఒక ఎస్ఐ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, కానిస్టేబుల్స్, ఒక డాక్టర్సు, ఇంకా ఒక ఇద్దరు లాయర్లు, కొంతమంది రిపోర్టర్లు ఇక్కడ నుంచి ఈ స్థాయి నుంచి ప్రజాప్రతినిధులు స్థానికంగా వార్డు మెంబర్ల నుంచి ప్రజాప్రతినిధులకు ఎదిగిన వాళ్ళు ఈ బల్లె చదువుకొని, టీచర్లు కూడా ఇదే స్కూల్లో చదువుకున్న ఒక ముగ్గురు నలుగురు టీచర్లు ఉన్నారు. వాళ్ళందరినీ ఆదర్శంగా తెలుసుకొని ఈ బడిని, మన బడిని మనం కాపాడుకొని మన గ్రామం లోపల ఉన్నటువంటి బడిని పోగొట్టుకోకుండా ఎలాంటి పథకాలు వచ్చినా స్కూల్ నిధులకు వినియోగించుకొని ప్రతిపక్షాలు చెప్పిన మరొకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాళ్ళ పథకాలు అనేటిది రాకుండా చేసి ఈ పిల్లల్ని చదివించిన వాళ్ళకు ఎక్కువగా లబ్ధి చేకూర్చే విధంగా నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో నేను వేడుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా పిల్లల్ని మాత్రం ప్రభుత్వ బడికే పంపించాలి. పంపించకపోతే కూడా వాళ్ళు ప్రైవేట్ స్కూల్లోకి తీసుకపోతే 50 ఒక పిల్లనో పిల్లగాని మిన్నో సంవత్సరానికి 50-60 వేల రూపాయలు ఖర్చు చేస్తారు. అవన్నీ దండగా. ఆ పిల్లల పైసలు ఎక్స్పెండేషన్ అనేది ఒక బంగారం మిన్నో, లేకపోతే మ్యూచువల్ ఫండ్ మిన్నో, ఇంకా లేకపోతే కోసం వీళ్ళకు పోస్ట్ ఆఫీసులో జమ చేయడం కానీ ఇట్లా చేస్తే సుకన్య అభియోజన కింద ఇక్కడ జమ చేస్తే వాళ్ళ అభివృద్ధి అనేది కూడా చెందుతారు. ఈ రోజుల్లో హాస్పిటల్కి వెళ్తే మాత్రం లక్షలు లక్షలు అవుతున్నాయి. ఎందుకంటే పిల్లలకు ఏ విధంగా పిల్లలైనా పెద్దోళ్ళైనా ఆ డబ్బులు అనేది మనం దాచుకున్నట్టయితే ఈ చదువు మీద వేస్ట్ చేయకుండా ఈ డబ్బులు అనేది మనం దాచుకున్నట్టయితే వాళ్ళ ఆరోగ్యం కూడా కాపాడుకుంటుందని నా చిరకాల కోరిక.
నమస్కారం. మరి ఈనాటి ఉల్లంపల్లి గ్రామస్తుల నిర్ణయం మేరకు మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారము బడిబాట కార్యక్రమంలో ఇంటింటికి తిరిగి మనము తల్లిదండ్రులను మన ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవడానికి ఇక్కడ పంపించండి, మీకు మంచి భవిష్యత్తు విద్యాపరంగా మేము అందిస్తామని చెప్పడం జరిగింది. వాస్తవానికి పిల్లల తల్లిదండ్రులు కోరుకునేది ఏంటంటే, సార్ ఒకరిని చూసి ఒకరు పంపిస్తున్నారు ఇక్కడ, కాబట్టి మేము మీరు కనుక బస్సులు కనుక బంద్ చేస్తే మేము ఇక్కడికే పంపిస్తామని కోరడం జరిగింది. అయితే ముఖ్యంగా మరి గ్రామస్తులందరూ మరి పెద్దవాళ్ళందరూ అడ్డు వస్తారనే ఉద్దేశం కొద్దీ ముందుగా పెద్దవాళ్ళ సమక్షంలో మీటింగ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు సార్ మరి కుల సంఘాలతోనే ఒకసారి మీటింగ్ చేయండి సార్. ఆ తర్వాత కుల సంఘాల సమక్షంలో కూడా రెండవ శనివారం ఆదివారం కూడా మీటింగ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కోరుకునేది ఏంటంటే సార్, మహిళా సంఘాలు కూడా ప్రతి దానికి వాళ్ళ ప్రభుత్వం కూడా మహిళా సంఘాలను ప్రాధాన్యత కల్పిస్తుంది. కాబట్టి మహిళా సంఘాల సమక్షంలో మరి మనమందరం ఒక డేట్ నిర్ణయించుకొని ప్రైవేట్ బడులకు వెళ్ళే పిల్లలను మాత్రం ఆపుదాము. ఈ ప్రైవేట్ బస్సులు ఒకసారి మనం ఆపినట్టయితే మన పాఠశాల అనేది కాపాడుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవాలనే ఉద్దేశం కొద్దీ మరి ప్రైవేటు పిల్లలకు ఇబ్బంది కలగకుండా, ప్రైవేటు బస్సులను కూడా ఎలాంటి ఇబ్బంది చేయకుండా మరి ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దీన్ని ఉద్దేశించుకొని పిల్లలందరూ ఏ విధంగా అయితే మన ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవడానికి మన దగ్గరకు వస్తున్నారో వాళ్లకు వచ్చే ఉచిత పథకాలు, యూనిఫామ్స్ కావచ్చు, తర్వాత మనకు ఉచిత పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, తర్వాత చిన్నపిల్లలకు కూడా ఈసారి ప్రభుత్వము నోటు పుస్తకాలు అందజేయడం జరిగింది. అదేవిధంగా వాస్తవానికి ఇక్కడ మన దగ్గర 8వ తరగతి క్లాస్ ఉంది. 8వ తరగతి చదివే పిల్లలకి NMMS అనే స్కాలర్షిప్ అనేది ఉంటుంది. ఆ NMMS scholarship అనేది కేవలము వార్షిక ఆదాయం మేరకే మనం దరఖాస్తు చేయడం జరుగుతుంది. అది కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు మాత్రమే ఆ NMMS పరీక్ష ఉంటుంది. అది ఒకవేళ కనుక పాస్ అయినట్టయితే సంవత్సరానికి 12,000 రూపాయలు, 4 సంవత్సరాలు 48,000 రూపాయలు స్కాలర్షిప్ దొరుకుతుంది. మరి ఇటువంటి సంక్షేమ పథకాలు, తర్వాత ప్రభుత్వ పాఠశాలలో అంటే ఇటువంటి రెగ్యులర్గా ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకి మరి కేవలము ఓన్లీ ప్రభుత్వ పాఠశాలలో చదివే 10వ తరగతి పిల్లలకు, క్వాలిఫైడ్ పిల్లలకు మంచి ర్యాంక్ కనుక వస్తే వాళ్ళకు బాసర IIIT సీట్లు కూడా రావడం జరుగుతుంది. తర్వాత ఇంటర్మీడియట్లో కూడా స్కాలర్షిప్ 1 లక్ష రూపాయల స్కాలర్షిప్ ప్రభుత్వ కళాశాలలో చదివే పిల్లలకి 1,00,000 రూపాయల స్కాలర్షిప్ వస్తుంది. ఇటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా తెలుసుకొని కేవలం మరి ప్రైవేటు పాఠశాలలో ఏమొస్తుందో తెలియదు. మరి ప్రైవేట్ పాఠశాలలో మరి అంతా చదువుకునే పిల్లలైతే ఇక్కడ లేరు. మరి మనందరికీ తెలుసు, నర్సరీ, LKG, UKG పేరు మీద మరి ఎలాంటి సర్టిఫికెట్ అనేది ఉండదు. ఆ సర్టిఫికెట్ కొరకు కూడా సర్టిఫికెట్ వ్యాలిడ్ కూడా కాదు, ఎక్కడ కూడా మనం ఉద్యోగాలలో చూపెట్టము. అయినా కానీ నర్సరీ, LKG, UKG పేరు మీద దోపిడీ జరుగుతుంది. మరి ఇటువంటి దోపిడీని అరికట్టాలంటే మరి గ్రామస్తులందరూ ఏకం కావాలి. మేము మాత్రం ఒక ఉపాధ్యాయులుగా, ప్రధానోపాధ్యాయులుగా మేము ఖచ్చితంగా విద్యా హామీ ఇస్తున్నాం. మీ పిల్లల్ని మా దగ్గర పంపించండి, మేము ఖచ్చితంగా మీకు నాణ్యమైన విద్యను అందిస్తామని తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యంగా PRP news, తర్వాత ఆంధ్రజ్యోతి, మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కృతజ్ఞతలు చేసుకుంటూ మరొకసారి మరి ప్రభుత్వము, ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పాఠశాలలు అన్నింటినీ కాపాడుకోవాలని మన గ్రామస్తులను కోరుకుంటూ ఈ కార్యక్రమం మరి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు ఉల్లంపల్లిలో ఈ ప్రభుత్వ స్కూల్కి పంపిస్తున్న తల్లిదండ్రులకు నేను చెప్పేది ఏమనగా, ఎందుకనంటే మనకు అందరికీ ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ప్రభుత్వ బడి అయితే మనం ప్రతి ఒక్కటి మనకు అన్నీ అందుబాటులో ఉంటాయి. ఈ ప్రైవేట్ స్కూల్కి తోలితే అక్కడ ఫీజు కట్టలేదు అని పిల్లలు నిలబెట్టే ప్రాబ్లం అనేది పిల్లలకు మాత్రమే తెలుస్తుంది. తల్లిదండ్రుల దాకా వచ్చి ఫీజు కట్టురి మమ్మీ అని అనడు మాత్రమే. కానీ అదే ఈ ప్రభుత్వ బడికి తోలితే ఈ పిల్లలు అనేది అట్లాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళు మంచిగా చదువుకుంటారు. ఈ మధ్యాహ్న భోజనమే కానీ, వాళ్ళకు బట్టలే కానీ, బుక్స్ ప్రతి ఒక్కటి ఫ్రీగా వస్తాయి. కాబట్టి అందరూ పిల్లల తల్లిదండ్రులు దీన్ని అదిగా గమనించి మనకు హెడ్ మాస్టర్ గారు మనకు సపోర్టింగ్గా చదువు అనేది కరెక్ట్గా లేకపోతే మనల్ని నిలదీయండి అని మనకు చెప్తున్నాడు.
దగ్గర పెట్టు. మీ మాట చెప్పు, నీ మాట అక్కడనే
కాబట్టి ఈ పిల్లల ప్రభుత్వ ప్రైవేటు బడికి తోలే తల్లిదండ్రులు అనేవాళ్ళు దీన్ని అర్థం చేసుకొని పిల్లలని గవర్నమెంట్కు బడి తోలే ప్రయత్నం చేయాలని నా చిన్న కోరిక.
మీరెందుకు వాళ్ళు?
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.